రాష్ట్రంలోజరిగిన గ్రామసభలు నిర్వహణ దేశ చరిత్రలో పవన్ కళ్యాణ్ చరిత్ర సృష్టించారని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్, జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు తెలిపారు. గ్రామ పంచాయతీ ద్వారా అభివృద్ధి, ప్రజలకు మెరుగైన ఫలితాలు అందుతాయని చెప్పారు. ఈ మేరకు జిల్లా పార్టీ కార్యాలయంలో సోమవారం బోనబోయిన గాదె మీడియాతో మాట్లాడారు. పంచాయతీ నిర్వహణకి గత ప్రభుత్వం ఎలాంటి నిధులు మంజూరు చేయకుండా నిర్వీర్యం చేసిందని ఆరోపించారు. కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రెవెన్యూ, గ్రామీణ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ గ్రామ వ్యవస్థని బలోపేతం చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేశారని అన్నారు. అదేవిధంగా సెప్టెంబర్ 2 పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ప్రతి గ్రామంలో పచ్చదనం, పరిశుభ్రత పేరుతో మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభిస్తామని తెలిపారు.
మొన్న జరిగినటువంటి గ్రామ సభలు మన రాష్ట్రంలోనే కాక ఒకేసారి ఇన్ని గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించడం అనేది ఇప్పటివరకు కూడా భారతదేశం మొత్తం మీద కూడా మొట్టమొదటిసారిగా మేధావులందరూ చెప్తా ఉన్నారు. అంటే గత ప్రభుత్వం ఏ విధంగా పంచాయతీలు నిర్వీర్యం చేసి వారికి ఉన్నటువంటి అధికారాలని వారు అనుభవించకుండా వారు అధికారంతో గ్రామంలో ఉన్నటువంటి సంపదను కానివ్వండి, వారి గ్రామానికి వచ్చిన ఆదాయాన్ని కానివ్వండి, గ్రామంలో అభివృద్ధి చేసే కార్యక్రమంలో కూడా ఎక్కడా కూడా వారిని పక్కదారి పట్టించి వారందరూ కూడా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితుల్లో ఈ రోజున ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆ శాఖ మంత్రివర్యులుగా ముఖ్యంగా గ్రామ వ్యవస్థను బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఎక్కడైతే బలహీనంగా మనం కనిపిస్తూ ఉన్నాం గ్రామాల్లో ప్రతి గ్రామానికి కూడా వారికి అధికారాలు ఇవ్వాలి, గ్రామ సర్పంచ్కి అధికారాలు ఇవ్వాలి, గ్రామంలో ఉన్నటువంటి నాయకులే గ్రామ ప్రజలే వారి అభివృద్ధి వారే చేసుకోవాలనే ఒక ఆకాంక్షతో మంచి సదుద్దేశంతో గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. మేము ముందుగా వారికి రాష్ట్ర ప్రజలందరి తరపున పవన్ కళ్యాణ్ గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే రాష్ట్రానికి కానీ భారతదేశానికి కానీ పట్టుకొమ్మలే ఉన్నాయంటే పంచాయతీలే. ఏ అభివృద్ధి జరగాలన్నా ఎక్కడైనా సరే గ్రామస్తులు బాగుంటేనే తద్వారా అక్కడ గ్రామంలో ఉన్నటువంటి రైతులు కానివ్వండి, కార్మికులు కానివ్వండి, చిన్న చిన్న పనులు చేసుకునేటువంటి కార్మికులు కానివ్వండి, వారందరూ బాగుంటేనే రాష్ట్రం కానీ భారతదేశం కానీ బాగుంటుంది. ఆ ఉద్దేశంతో గ్రామ వ్యవస్థని బలోపేతం చేయడం కోసం పవన్ కళ్యాణ్ గారు చర్యలు చేపట్టారు. అందులో భాగంగానే చిన్న పంచాయతీలకి 10,000, పెద్ద పంచాయతీలకి 25,000 ఇవ్వడం జరిగింది ఆ యొక్క గ్రామ సభలు నిర్వహించుకోవటం కోసం. అంటే గతంలో రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడా కూడా ప్రతిపక్షాల వారిని ఎన్నికల్లో కూడా పాల్గొనకుండా దౌర్జన్యాలు చేసి అందరిని కూడా కేసులతో భయపెట్టి కొట్లాడి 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 అందరిని కూడా భయపెట్టి నామినేషన్ కూడా వేయలేనటువంటి పరిస్థితుల్లో.
ప్రజలు ఏ రకంగా అయితే ఒక ఆశాభావంతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారో వాళ్ళ ఆశలకు అనుగుణంగానే మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తను తీసుకున్నటువంటి మంత్రిత్వ శాఖని సమర్థవంతంగా నిర్వర్తించాలి అనే ఒక ఆలోచనతో పార్టీ కార్యకలాపాలు కూడా పక్కన పెట్టి నేను తీసుకున్నటువంటి శాఖకి న్యాయం చేయాలి, తద్వారా ప్రజలకు మంచి జరగాలనే ఒక ఆలోచనతో చూస్తున్నారు. 2 నెలల నుంచి కూడా అదే పనిగా ఆ శాఖలో ఉన్నటువంటి అఫీషియల్తో మీటింగ్లు పెట్టుకుంటూ ఏ రకంగా మంచి చేయాలనే ఒక ఆలోచనతో ముందుకు వెళుతూ దానిలో భాగంగానే ఎక్కడా ఎప్పుడూ జరగని విధంగా ఒక్కసారిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పంచాయతీల్లో కూడా గ్రామ సభలు నిర్వహించడం కాకుండా ఆ గ్రామ సభల్లో ముఖ్యమంత్రి స్థాయి దగ్గర నుంచి మంత్రులు, ఎమ్మెల్యేలు, కిందున్నటువంటి అందరు అధికారులు, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అందరు అధికారులు కూడా పాల్గొనే విధంగా చేయటం అనేది ఇక్కడ చర్చించుకోవాల్సింది. మనం మా అధ్యక్షుడిని కాదు కానీ పవన్ కళ్యాణ్ గారికి హర్షధ్వానాలతో అభినందించవలసినటువంటి విషయం అది. చెప్తున్నారని ఎక్కడ చూశాను, వైసీపీ వాళ్ళు వచ్చి మేము పెట్టామని. ఏం పెట్టారు మేము? వాళ్ళు ఏం పెట్టారు ప్రజలకు తెలీదా? ఏదో ఒక పత్రిక ఉంది కాబట్టి దాంట్లో రాస్తారని చెప్పేసి ఎవడో పెట్టాడు నేను ప్రెస్ మీట్లో, లేకపోతే ఏమో మరీ ఊస్తారేమో అనుకుంటారు. ఇది ఎక్కడా ఎప్పుడు జరగలేదు. గ్రామ సభలు పెట్టాలని చెప్పేసి ఒక నిర్ణయం అయితే ఉంది కానీ ప్రభుత్వంలో ఏదో తూతు మంత్రంగా జరిగింది. దానికి కూడా ఎవరుంటారో ఆ పంచాయతీ ప్రెసిడెంట్ కూర్చుని పెట్టకుండా. కానీ ఈసారి జరిగింది మొన్న 23వ తారీఖు జరిగింది. నిన్న చెప్పినట్లుగా రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఐఏఎస్ ఆఫీసర్లు మొదలుకొని కింద వరకు కూడా కూర్చోవటం అనేది ఎప్పుడూ జరగలేదు, జరగదు కూడా. సో అందువల్ల నిజంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ ఒకసారి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు ఏంటి అనేది మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి. కేవలం ఏదో అధికారం కావాలి, అధికారం వచ్చేస్తే నేనేదో ఇసుక తవ్వుకోవచ్చు, కొండలు కొట్టేసుకోవచ్చు, నాకు సంబంధించిన పెట్టుకోవచ్చు, వాళ్ళ ద్వారా కొన్ని వేల కోట్లు పక్కనేసుకోవచ్చు అనే ఆలోచన కాదైంది.